Prajwal Seeds.
రైతు సోదరులకు నమస్కారం అండి. నేను ప్రజ్వల్ సీడ్లుగా ఎంప్లాయీగా వన్ ఇయర్ అవుతుందండి పని చేయబట్టి. ఇప్పుడు ప్రజ్వల్ సీడ్ వెరైటీలో లావుల రకాలలో లావులు ఒకటి 100 హాట్ సెగ్మెంట్లో మిరాకిల్ అనేది ఒకటి ఉంటుంది. ఇంకోటి మా PRAJWAL HOT అనేది ఒక వెరైటీ ఉంటుందండి. అది లావులలో అంటే 3-4 కూడా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే PRAJWAL HOT. ఆ PRAJWAL HOT అనేది ఎలా ఉంటుంది, వండర్ హాట్ సెగ్మెంట్ అది ఎలా ఉంటుంది, ఎలా కాచింది అనేది మీకు ఇప్పుడు నేను చెప్పబోతా. రైతులారా చూడండి, కాయ సైజు కానీ, చిక్కటి క్రాపు, కాయ కలరు. మనం ఈ కాయని మార్కెట్కి తీసుకెళ్తే నెంబర్ 1 క్వాలిటీ, అంటే నెంబర్ 1 ధర కూడా ఫస్ట్ A1 క్వాలిటీలో పోతుందండి. కాయ రంగు, ముదురు రంగు, ఇరుపు, దగ్గర గనుపులు, చెట్టు కింది నుండి పైదాకా
సేమ్ క్రాప్,
ఒక లెవెల్లో కాస్తుంది. సైజు వచ్చేది చాలా పెద్దగా ఉంటుందండి.
ప్రతి సేమ్ సైజు.
ప్రతి చెట్టు, ఏ చెట్టుకు చూడు సైజు. రైతులందరూ గమనించి ఈ PRAJWAL HOT వేసుకొని అధిక దిగుబడి సాధించగలరని కోరుకుంటాను. ప్రజ్వల్ సీడ్ విత్తనాలు వేసుకోర్రి, అధిక దిగుబడులు సాధించుకోర్రి. ఏ విత్తనమైనా బై బర్త్ జర్మినేషన్ కావాలి రైతులారా. ఇక్కడ నేను లోకల్ క్యాండిడేట్ని. ఇంతకుముందు ఒక 1 ఇయర్ మనం ఇక్కడ నేను అంక్షపుల్ల ఫీల్డ్ పెట్టాను, కూర దేవేందర్ చూశాడు. అది చూసి బూర్తి బాపన్న అని పర్లపల్లి అయినది కూడా 2 ఎకరాలు బిందు, ఇప్పటికి 30 క్వింటాల క్రాప్ ఉన్నది. మీరు నన్ను నమ్మి ఆయన వేసుకున్నాడు. ఇప్పుడు మీ పంట ఈ లోకల్లో మీరు వచ్చి చూడొచ్చు, ఎక్సలెంట్గా కాసింది. విత్తనంలో బై బర్త్లో దానిలో పవర్ ఉందండి. అది మీరు చూసి పలానా ఎప్పుడు కానీ ఫస్టే గింజలు తీసుకొని పలానా ఆ seed ఈ seed అని కాకుండా మీరు ప్రజ్వల్ సీడ్ని ఎంచుకోండి, అధిక దిగుబడులు సాధించుకోండి.